Hi friends, welcome to my channel. Sarath Chandra అన్న మాటలకి బాధపడుతూ ఏడుస్తున్న భూమి దగ్గరికి కృష్ణప్రసాద్ ఒక చైన్ని తీసుకెళ్లి తనకిచ్చి గగన్ని కలవమని అంటూ ఉంటాడు. అప్పుడు భూమి ఆలోచిస్తూ ఉండగా, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, మీ అబ్బాయి నాకు ప్రేమ విషయం చెప్పడానికే పిలిచాడో లేదంటే ఇంకా ఏదైనా మాట్లాడతాడో అని ఆ భూమి అంటూ ఉండగా, లేదమ్మా నా కొడుకు నాకు బాగా తెలుసు, నీకోసం గోడ దూకి వచ్చాడు అంటే నీ మీద గగన్కి ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది, ఇంకా ఏది ఆలోచించకు, వెళ్ళి గగన్ని గుళ్ళో కడువు, గుళ్ళో తన మనసులోని మాటని నీకు చెప్తాడు గగన్ అని అంటూ ఉండగా, అలాగే మామయ్య అని అంటూ ఆనందంగా గుడికి బయలుదేరుతుంది భూమి. ఇక మరోవైపు భూమికి I love you చెప్పడానికి చాలా సతమతమవుతూ స్టైలిష్గా రెడీ అవుతూ ఉంటాడు గగన్. తువ్విన తలనే దువ్వుతూ వేరే షర్ట్ వేసుకుంటూ జర్కిన్ వేసుకుంటూ అందంగా రెడీ అవ్వడానికి పాటలు పడుతూ చివరికి దేవుని దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని దండం పెడుతూ ఉన్న గగన్ని చూసి శారదా పూర్ణి ఇద్దరు ఆశ్చర్యపోతూ ఉంటారు. గగన్ అదే సంతోషంలో గుడికి కార్లో బయలుదేరుతాడు. మరోవైపు భూమి కూడా నడుస్తూ నడుస్తూ ఆగి తనలో తానే నవ్వుకుంటూ తన చుట్టూ తానే తిరుగుతూ గగన్ ప్రేమని ఫీల్ అవుతూ అక్కడికి గుడికి బయలుదేరుతుంది. ఇక గుళ్ళో వీళ్ళిద్దరి లవ్ మ్యాటర్ ఎక్కడి వరకు తేలనుంది? ఒకరికొకరు I love you చెప్పుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.